ముందస్తు జాగ్రత్తలతో రోడ్డు ప్రమాదాల నివారణ. రామగుండం ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు. వాహనదారులు ముందస్తు జాగ్రత్తలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చని రామగుండం ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు అన్నారు. పెద్దపల్లి పట్టణం గాయత్రి డిగ్రీ పీజీ కళాశాలలో రోడ్డు మాసోత్సవాల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులకి ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏసీపీ నరసింహులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో రోడ్డు ప్రమాదాల్లో ఒక లక్ష అరవై ఎనిమిది వేల మంది చనిపోతే అందులో ఎనభై ఐదు శాతం యువత ఉన్నారని తెలిపారు. తాగి డ్రైవింగ్ చేయడం, ఓవర్లోడ్, ఓవర్టేక్ తదితర కారణాలతో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని అన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలు జరగవని అన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ దత్తు ప్రసాద్, గాయత్రి విద్యా సంస్థల chairman Allanki Srinivas, principal J Ravinder, N S S programme అధికారి ఎంఏ సమద్, అధ్యక్షులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రిన్సిపాల్ రవీందర్ సార్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఇప్పుడు ఈరోజు ఈ యొక్క మనం ప్రతి సంవత్సరం కూడా రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా మన గాయత్రి కళాశాలలో ప్రతి సంవత్సరం కూడా ఒక సెమినార్ కండక్ట్ చేస్తాం. అదేవిధంగా గతంలో కూడా మన ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కూడా కొన్ని సర్వీసెస్ వాళ్ళకు సపోర్ట్గా చేయడం జరిగింది. ఎందుకంటే వారి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకోవడం కోసం, అదేవిధంగా మీరు ఇతరులకు కూడా చెప్పడం కోసం మనం కూడా ఇన్వాల్వ్ అయ్యి చాలా చేసాం. గతంలో మనం ఒక అది ఫేర్, రోడ్ సేఫ్టీ ఫేర్ కూడా పెట్టినట్టుంది, అలా కండక్ట్ చేసాము. ఈ సంవత్సరం కూడా ఈరోజు మనకు ఈ యొక్క అవకాశం మన కాలేజీకి ఇచ్చినందుకు నేను ఏసీపీ గారికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు చూసినట్టయితే మనకు రోడ్డు విదేశాలు చూసుకున్నా మన దగ్గర చూసుకున్నా కూడా మరి విదేశాల్లో ఎంతో పెద్ద పెద్ద రోడ్స్ ఉన్నా కూడా అక్కడ యాక్సిడెంట్స్ తక్కువ అవుతున్నాయి. మన దగ్గర రోడ్స్ కొంచెం చిన్నగా ఉన్నా కూడా యాక్సిడెంట్స్ అనేటివి ఎక్కువ అవుతున్నాయి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే రోడ్డు భద్రత నియమాలు పాటించకపోవడం అనేది ముఖ్య కారణం. రూల్స్ అనేటివి చాలామంది కూడా పాటించట్లేదు. పాటించకపోవడం వలన వాళ్ళ ప్రమాదాలు అనేటివి ఎక్కువగా జరుగుతున్నట్టు నాకు అనిపిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా లైసెన్స్ లేకున్నా కూడా నడిపించడం హైవేల మీద, హెల్మెట్ లేకుండా హైవేల మీద ప్రయాణించడం, మైనర్స్ కూడా నడిపించడం ర్యాష్గా, ఈ విధంగా చేయడం మూలాన యాక్సిడెంట్స్ అనేటివి ఎక్కువగా జరుగుతున్నాయి.
అదేవిధంగా యూత్ ఇక్కడ ఎక్కువ చూసినట్టయితే మనకు యాక్సిడెంట్స్ అనేటివి ఎక్కువ కూడా యూత్లోనే జరుగుతున్నాయి. మీరు ఎక్కువ మనం బయట చూసినా కూడా, మనం పేపర్లో చూసినా బయట చూసినా కూడా ఎక్కువ యూత్ ట్రిపుల్ రైడ్ చేయడం, స్పీడ్ డ్రైవింగ్ చేయడము, సిగ్నల్స్ కూడా పాటించకపోవడం, ఇలా వారి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా అలా అంగవైకల్యం కానీ మరణించడం కానీ జరిగితే చాలా బాధపడతారు. ఎందుకంటే తల్లిదండ్రులకు మీరు సేవ చేయాలి. వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మీరు సేవ చేసే సేవ చేయాల్సిన వాళ్ళు మీకు వాళ్ళు సేవ చేయాల్సిన పరిస్థితి, మీ మీ అదే పరిస్థితి వాళ్ళకు ఏర్పడుతుంది. అలా జరగకుండా మీరు అవసరం ఉన్నంత బైక్ వెహికల్స్ కానీ అవసరం ఉన్నంత వరకే నడపాలి. అవసరం లేకుండా ఫ్రెండ్స్ దగ్గర పోతున్నాను ఎంజాయ్మెంట్ కోసము అస్సలు నడపకూడదు. మీరు అవసరం నిమిత్తం యూజ్ చేయండి. అదేవిధంగా ముఖ్యంగా నియమాలు పాటించండి. ఇవాళ చూసిన ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ కూడా ఈ రోడ్డు ప్రమాదాల వల్లనే మరణాలు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి నియమాలు పాటిస్తూ ముఖ్యంగా మీ యొక్క లక్ష్యం ఏంటి, మీ ఉద్దేశం ఏంది, మీరు మంచిగా చదువుకొని మీరు ఉన్నతమైన స్థాయిలో భారతదేశానికి సేవ చేయాల్సిన వాళ్ళు, భారతదేశం యొక్క అభివృద్ధిలో మీరు ఒక భాగస్వాములు కావాల్సిన వాళ్ళు, ఇలా మీరు అంగవైకల్యంతో లేకుంటే మధ్యలోనే మీ యొక్క ప్రాణాలకు ముప్పు తెచ్చుకుంటే మీరు సేవ చేయలేరు. ఇటు మీరు తల్లిదండ్రులకు చేయలేరు, ఇటు దేశానికి కూడా చేయలేరు, మీ లక్ష్యాన్ని కూడా మీరు నెరవేర్చలేరు. కాబట్టి ఇప్పుడు మీరు విద్యా విద్యార్థి దశలో మంచిగా చదువుకొని ఉన్నతమైన చదువులు చదువుకొని ఇటు మా యొక్క కానీ మీ తల్లిదండ్రుల యొక్క ఆశయాలను మీరు నెరవేర్చి మీరు మంచి ఉన్నతమైన స్థితిలో ఉండాలని మేము ఎప్పుడు కూడా కోరుకుంటాం. కాబట్టి దీని మీద మనకు సలహాలు సూచనలు ఇవ్వడానికి మనకు రామగుండం నుంచి ఏపీసీ ఏసీపీ గారు నరసింహులు సార్ వచ్చారు. వారు కూడా వారి యొక్క ఉద్దేశాన్ని మా విద్యార్థిని విద్యా
That's why I wish you. Okay, అబ్బాయిలు తక్కువ ఉన్నారు, అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. What is the reason? నేను
మా కాలేజీలో seventy thirty seventy అమ్మాయిలు thirty.
very good, very that is a very good progress కూడా, isn't it? అమ్మాయిలు బయటకు వచ్చి చదువుకుంటున్నారు, డిగ్రీ పీజీ చేస్తున్నారంటే it is developing సొసైటీలో కొంచెం గొప్ప శుభ సూచకం ఇది. సమాజంలో సగభాగం ఎవరు? భారతదేశంలో దాదాపు ఆదా ఆది నుంచి మనం చూస్తున్నాం, చాలా ఎన్నో మూఢాచారాల నుంచి మనం రాజ్యాంగం వచ్చినాక చాలా చాలా అన్నింటి దూరం చేసుకుని ఇప్పుడు తల్లిదండ్రులు కొంచెం ముందుకు వస్తున్నారు పిల్లల్ని పంపించడానికి, అవునా కదా? నేను వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ట్రాఫిక్ అవేర్నెస్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తూనే మీ పర్సనల్ డెవలప్మెంట్కి సంబంధించిన కానీ కొంచెం లోకజ్ఞానం, నాకు తెలిసిన విషయాలు, నేను ఎట్లా వచ్చినాం, నేను వచ్చిన యొక్క నా స్పేస్ ఏ విధంగా ఉన్నదో మీకు ఇంకోసారి తెలియజేస్తూ కొంచెం ఇన్స్పైర్ అవుతారనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. నేను ఎర్లియర్ ఎక్కడ పనిచేసినా కానీ ఎప్పుడు నేను నా దృష్టి అంతా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ మీదనే ఉంటుంది, పిల్లల మీదనే ఉంటుంది, యూత్ మీదనే ఉంటుంది. ఎందుకంటే you are the asset of our country, isn't it?
Asset of yourself and your family, our Peddapalli and our state, our country. ఇంకా మీరు గొప్ప వాళ్ళు అయితే you will be the asset of globe also, isn't it? అవునా కాదా? మీరు ఒక సుందర్ పిచాయ్ ఎలాంటి వాళ్ళు కావాలా? మీరు ఒక గొప్ప ఒక ఏది ఇంటర్నేషనల్ సెలబ్రిటీస్ కావాలా మీరు? అయితే కూడా మీకు ఆ కెపాసిటీ ఉంది, ఉందా లేదా? మీరు నేరోగా థింక్ చేస్తున్నారు కాబట్టి మీరు అట్లా వెళ్ళలేకపోతున్నారు. నా పరిధి గింతే అనుకొని మీరు ఆలోచిస్తున్నారు. To come out that, beyond that మీరు వస్తే you can lot of opportunities are there. చాలా అవకాశాలు ఉంటాయి మీకు. అది మీరు బయటకు రావాలి, మీరు నేరో థింక్ చేయొద్దు, బ్రాడ్గా ఆలోచించాలి, ప్రోగ్రెసివ్గా ఉండాలి, నెగటివ్గా ఆలోచించద్దు. నెగటివ్ ఉంటే మీరు అక్కడనే ఆగిపోతారు, గ్రోత్ అక్కడనే ఆగిపోతుంది. కాబట్టి బాగా హార్డ్ వర్క్ చేయాలి, మీరు చాలా హార్డ్ వర్క్ చేయాలి. ఇప్పుడు మన ఆర్మీలో అందరూ మహిళలు వచ్చారు తెలుసా మీకు? చూసినారా మన మొత్తం independent parade all the wings led by the women officers only. Observe చేశారు ఎనీబడి? చూడండి, అట్లాంటి చూడండి మీరు ఇట్లాంటి గొప్ప గొప్ప విషయాలు ప్రతిదీ మహిళలే లీడ్ చేశారు ఎంటైర్ పెరేడ్. ఎంత గొప్ప మనకు అది, ఎంత గొప్ప అచీవ్మెంట్ మనకు ఇండియాకు. ఇట్లా మీరు ఇంకా నెక్స్ట్లో ఉండాలి అక్కడ. మీరు ఒక ఆఫీసర్గా అయ్యి, ఒక పోలీస్ ఆఫీసరు, ఇంకా వేరే దాంట్లోనూ, ఇంకా ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్సులో. ఎయిర్ ఫోర్స్ ఇంకా డిగ్రీ తర్వాత మీకు ఉంటుండొచ్చు, ఐడియా ఉంటే మీకు అవకాశాలు ఉంటాయి. Naval academy, air force academy, army అకాడమీస్లో వెళ్ళొచ్చు మీరు. ఇప్పటి నుంచి రన్నింగ్ కానీ ఫిజికల్ ఫిట్నెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండాలి, మెంటల్ బ్యాలెన్స్ చేయాలి, మెడిటేషన్ చేయాలి. మెంటల్ బ్యాలెన్స్ కావాలంటే ఫిజికల్ సౌండ్ ఉండాలంటే ఎక్సర్సైజ్ చేయాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి. అబ్బాయిలు మీరేం చేస్తున్నారు? ఏమన్నా మంచి అలవాట్లు ఉన్నాయా, చెడు అలవాట్లు ఉన్నాయా? ఏమన్నా ఉన్నాయా బ్యాడ్ హ్యాబిట్స్? ఇక్కడ చుట్టుపక్కల చాలా ఉన్నది. మన రామగుండం చూసింది ఇంకా చాలా గంజాయి, డ్రగ్స్, అవి వైట్నర్ ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇది ప్రైవేట్ కాలేజ్ కాబట్టి కొంచెం డిసిప్లిన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ సూపర్విజన్ క్లోజ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను లేదనుకుంటున్నాను నేను. Am I sure? Do you agree with me? There is no any illegal activities, ganja కానీ ఇంకేమన్నా ఆల్కహాలిజం. ఓకే, సంతోషం. ఆ విధంగానే ఉండాలా. మీకు ఒక ఏజ్ వచ్చినాక, ఒక ఒక పొజిషన్లోకి వచ్చినాక, వాళ్ళకి ఒక ఉద్యోగం సంపాదించినాక you can experience that, not now. Okay, చేస్తే మీకు నష్టమవుతుంది నాన్న. మీరు ఒక బీర్ తీసుకొని బయటకు వెళ్ళారనుకో, బండి ఎవరు నడిపారనుకో, యాక్సిడెంట్ అవుతుంది, you will lose your life or you will lose your limbs or somebody else will lose due to you your alcoholic position. కాబట్టి ఈ ట్రాఫిక్ అవేర్నెస్ భాగంగా ఎందుకు తీసుకున్నాము అని అంటే, ఈ సబ్జెక్ట్ ఎందుకు తీసుకున్నాం అంటే మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, మన గౌరవ డీజీపీ, డీజీపీ గారు తెలుసా మీకు ఎవరు ఇప్పుడు?
Good good, very good. Shri Ravi Gupta గారు డీజీపీ మన తెలంగాణ. మన కమిషనర్ గారు తెలుసా? Very good, very good, very nice. Rema Rajeshwari గారు ఐపీఎస్, ఆమె lady is very dynamic officer. ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్నే ఐపీఎస్ కొట్టారు ఆమె. Can inspire. ఒకటే ఫస్ట్ అటెంప్ట్లో ఐపీఎస్ కొట్టారు మేడం. అట్లా మీరు ఆ మేడంను ఇన్స్పైర్, మేడంను చూసి ఇన్స్పైర్ కండి. మీరు ఇంకా డిగ్రీ అయిపోయిన తర్వాత గో ఫర్ సివిల్ సర్వీసెస్, మంచి అవకాశం ఉంటుంది మీకు. కష్టపడాలా, ఎవరు ఇప్పుడు గైడింగ్ అవసరం లేదు.